హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to the channel Choti Sparkle. అందరూ కూడా సంక్రాంతి కోసం క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేశారు అనుకుంటున్నాను. సో నేను సాటర్డే ఈవినింగ్ క్లీనింగ్లో ప్రాసెస్లో భాగంగా ఫస్ట్ వెయిటింగ్ హాల్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో నేను ఎప్పుడు కూడా ఎంటీ రూమ్ టూర్స్ ఎప్పుడు చేయలేదు కదా, సో క్లీనింగ్ చేస్తున్నాను కాబట్టి వస్తువులన్నీ తీశాను. సో మీకు కూడా ఒకసారి చూపించినట్లుగా ఉంటుంది కదా అన్నట్టు ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. మా వెయిటింగ్ హాల్ డైమెన్షన్స్ వచ్చేసి 7 by 11 అండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అని చెప్పాను కదా, సో స్టార్టింగే మాకు ఇలా ఒక వెయిటింగ్ హాల్ అయితే వచ్చింది. అంటే చాలామంది అడిగారు మన హోమ్ టూర్లో మీరు హౌస్ అంతా చూపించారు కానీ మాకు పక్కగా ఒక ప్లాన్ అయితే అర్థం కాలేదన్నట్లుగా అన్నారు. సో వాళ్ళ కోసం చేస్తున్నాను. సో ఎంట్రన్స్ నెక్స్ట్ ఇలా డోర్ వచ్చింది. డోర్ పక్కనే ఇలా బుద్ధుడి కోసం ఒక చిన్న ఆర్చ్ అయితే చేసాము. హోమ్ టూర్లో మీరు అందరూ చూశారు కదా. సో waiting hall organization అనేది చూద్దామండి. స్టార్టింగ్ ఇలా డోరు ద్వారం పక్కనే మాకు ఇలా ఇన్వర్టర్ బాక్స్ అయితే ఒకటి వచ్చింది. హౌస్ అంతా brown and cream colour theme కాబట్టి దీనికి కూడాను ఇలా brown and cream colour acrylic sheets అయితే కవర్ చేసాము. హోమ్ టూర్లో అడిగారు ఇన్వర్టర్ బాక్స్కి మెస్సులు లేవు కదా, వెంటిలేషన్ పరంగా ఇబ్బంది రాదని. ఇదిగోండి ఇలా కిందన రెండు మెస్సులు అయితే పెట్టాము. ఇది మెస్ కూడా కాదండి, డిజైన్ కాబట్టి ఎయిర్ వెళ్ళటానికి రావటానికి బాగానే ఉంది, ఫ్రీక్వెంట్గానే ఉంది. సో ఇదిగోండి ఇందులో ఇలా ఇన్వర్టర్ అండ్ కింద బ్యాటరీ పెట్టాను. పక్కనే ఇలా క్యారీ బ్యాగ్స్ కొన్ని పెట్టుకున్నాను బయటికి వెళ్ళేటప్పుడు మనకి యూజ్ అయ్యే పర్పస్లో. ఇది మా ఇన్వర్టర్ బాక్స్ కోసం. ఇంకా ఇన్వర్టర్ బాక్స్ పైన కొంచెం వెలితిగా అనిపించింది. దీనిపైన ఏదైనా షో పీసుల పరంగా పెడదామా లేకపోతే ఏమైనా ఆర్టిఫిషియల్ ప్లాంట్సా న్యాచురల్ ప్లాంట్స్ అని ఆలోచించాను. ఇంకా ఫైనల్గా మా ఇంట్లో ఇలా బ్లూ కలర్ హార్సెస్ రెండు ఉన్నాయి. నాన్నగారు ఇవి మా ఇద్దరు పిల్లల కోసం ఇచ్చారనమాట. వీటిపైన కూర్చున్నా సరే ఏం అవ్వవండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. బట్ ఇలా ఇక్కడ పెడితే మనకు షో పీసుల పరంగా కూడా బాగుంటుంది కదా అని నేనైతే ఆ రెండు హార్సెస్ని తీసుకొచ్చి ఇలా ఇన్వర్టర్ బాక్స్ పైన పెట్టాను. ఈ రెండింటి మధ్యలో కూడా ఇంకేదైనా పెడితే బాగుంటుంది కదా అని ఇలా ఒక టమాటా రెడ్ కలర్లో ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి ఉండేది మా ఇంట్లో. సో దాన్ని అయితే ఇలా ఇక్కడ ప్లేస్ చేశాను అనమాట. ఈ లుక్ నాకు బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ దీనిపైన ఒక రాధాకృష్ణ కీ హోల్డర్ ఒకటి ఇలా పెట్టాను అనమాట. కీస్ ఏమైనా పెట్టుకోవడానికి వీలుగా వెళ్ళేటప్పుడు అందుబాటులో ఉంటుంది కదా. సో నెక్స్ట్ పక్కన ఇలా ఒక క్యాలెండర్ పెట్టాను. ఆ హుక్ కనబడకుండాను ఇలా స్ట్రాబెర్రీ టెడ్డీ బేర్ ఒకటి ఉంటే దాన్ని ఇలా ప్లేస్ చేశాను అనమాట.
ఇది ఈ వాల్ అయితే అయ్యిందండి. దాని పక్కనే మాకు ఇలా స్టేషనరీ కోసం నేను ఇక్కడ ఒక సెల్ఫ్ అయితే చేయించుకున్నాను. పిల్లలు నెక్స్ట్ పిల్లలనే కాదండి, ఎవరున్నా సరే ప్రతి ఇంట్లోనూ మనకి బుక్స్ అలాగే స్టేషనరీ అనేవి చాలా ఉంటాయి కదా. కంపల్సరీగా వీటికైతే ఒక సెల్ఫ్ అనేది ఖచ్చితంగా కేటాయించుకోవాలండి. బుక్స్కి ఇలా ఒక సెల్ఫ్ కాకుండా అదర్ ఎక్కడుంచినా సరే అక్కడంతా కూడాను మెస్సీగా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుంది. సో ఖచ్చితంగా మీరు కూడాను ఇలా ఒక సెల్ఫ్ అయితే బుక్స్కి అండ్ స్టేషనరీకి కేటాయించేయండి. పిల్లల ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులోనే పెట్టేస్తే మిగిలిన ఏ రూమ్ కూడాను మనకి మెస్సీగా కనబడదు. సో నేను ఈ సెల్ఫ్ల్లో అయితే మనం పిల్లలకి బుక్స్కి అట్టలు వేస్తాం కదండి, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఒకటి. ఆ ట్రాన్స్పరెంట్ షీట్ అనేది కిందన దీని విడ్త్ పరంగా కట్ చేసుకొని ఇలా ముందు సెల్ఫ్లో వేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇలా క్లోజ్డ్ కబోర్డ్స్లో ఎప్పుడు కూడా న్యూస్ పేపర్స్ అసలు వేయకూడదండి. ఆ న్యూస్ పేపర్స్కి వచ్చే చిన్న ఫంగస్ మనకు అది కనిపించదు, బట్ ఆ స్మెల్కి మనకి కాక్రోచెస్ కానీ వెబ్స్ కానీ ఎక్కువగా వచ్చేస్తుంటాయి. సో ఇటువంటి ట్రాన్స్పరెంట్ షీట్స్ వేసుకుంటే మీరు క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే మనం కొలిన్ స్ప్రే చేసి జస్ట్ వైపప్ చేసినా సరిపోతుంది. సో నేనైతే ఇలా పై సెల్ఫ్లో ఎప్పుడు వాడని బుక్స్, అంటే ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వాడని బుక్స్ పెట్టాను. నెక్స్ట్వి మా టీచింగ్ బుక్స్ పెట్టుకున్నాను, నావి మా వారివి. అలాగే ఈ థర్డ్ సెల్ఫ్లో పిల్లల note books and text books అనేవి ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇలా పిల్లలకి అందేటట్లుగా ఒక సెల్ఫ్లో వాళ్ళు ఉంచేస్తే వాళ్ళకు కూడాను మీరు సర్దుకోండి ఆర్గనైజ్ చేయండి అంటే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఆర్గనైజ్ చేస్తారండి. సో ఇదైంది. కింద సెల్ఫ్లో అయితే ఇలా మొత్తం ఆడుకునే ఐటమ్స్, నెక్స్ట్ డ్రాయింగ్ కిట్స్ ఇటువంటివి పెట్టాను. ఇదిగోండి ఇలా ఒక బాక్స్లో ఓన్లీ తెలుగు లెటర్స్. ఇవి సాయి చిన్నప్పుడు కొన్నానండి, అంటే మా బాబు చిన్నప్పుడు కొన్నాను. అవి అలా ఇప్పటికి కూడాను చాలా చక్కగా ఉన్నాయి. ఇలా బాక్స్లో ఇలా లెటరింగ్ ఇచ్చేసి పెట్టేయండి. నేను పైన కనిపిస్తున్నాయి కదా బ్లాక్, ఇవి మీషోలో అప్పుడు ఆర్డర్ పెట్టాను. దీనిపైన మనం వైట్ పెన్సిల్తో రాసేసుకోవచ్చు. ఇదిగోండి అలా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లెటర్స్ అనేవి 3 బాక్సెస్లో ఉంచాను. నెక్స్ట్ పైన ఇదిగోండి ఇలా క్రేయాన్స్ మనం ఏవైతే ఉంచుతామో అది ఆ పైన రాసేస్తే వాళ్ళకి ఈజీగా తీసుకోవడం ఇంక పెట్టుకోవడం కూడా ఈజీ అవుతుంది. నెక్స్ట్ ఇవన్నీ గేమింగ్ కిట్స్ అన్నమాట. ఇలా బర్త్డేకి వచ్చిన స్పెషల్ ఐటమ్స్, నెక్స్ట్ గిఫ్ట్స్ ఇలా ఉంటాయి కదా, వాళ్ళవి కిడ్స్ జోన్ అంతాను ఇలా కిందను పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇలా ఫ్లాష్ కార్డ్స్ అన్నీ ఒక బాక్స్లో పెట్టేసి ఇలా ఉంచాను సెపరేట్గా. నెక్స్ట్ మన ఇంకా ఓపెన్ చైన్ ఉంటాయి కదా, స్కెచ్ పెన్స్ అవ్వచ్చు, మార్కర్స్ అవ్వచ్చు, లేకపోతే క్రేయన్స్ అవన్నీ విడిగా ఉంచాను. ఇలా మనకు అందుబాటులో ఉండేటట్టుగా కొన్ని పెన్స్, స్కేల్స్, పెన్సిల్స్ పెట్టాను. ఇవన్నీ ఇంకా గేమ్కి సంబంధించినవండి. ఇలా దేనికదే సెపరేట్గా ఆ గేమ్ కిట్స్ అన్నీ కూడాను విడివిడి బాక్సుల్లో పెట్టేస్తాను. ఇంకా స్టాపిల్స్, స్టాప్లర్స్ అలా దేనికదే సెపరేట్గా ఇలా బాక్సుల్లో ఉంచేసుకుంటే వాళ్ళకు కూడా తీయడానికి వీలుగా ఉంటుంది, మళ్ళీ నీట్గా ఉంచేస్తారు. ఫైనల్గా నా స్టేషనరీ సెల్ఫ్ అయితే ఇలా నేను సర్దాను. ఎంత సర్దినాను పిల్లలు మహా అయితే ఒక 2 months ఇలా ఉంటుందండి. మళ్ళీ కొంచెం మెస్సీ మెస్సీ చేస్తారు. కాకపోతే సెల్ఫ్లోనే ఉంచుతారు కాబట్టి బయట అంత మెస్సీగా ఉండదు. ఆ సెల్ఫ్నే మళ్ళీ మనం కొంచెం ఆర్గనైజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది నాకు మినిమం ఒక 2 hours అయితే పట్టినట్టుగా ఉందండి. ఆల్రెడీ అందులో ఉండే ఐటమ్సే, బట్ అన్నీ తీసి మళ్ళీ దేనికది సెగ్రిగేట్ చేసి మళ్ళీ సర్దేటప్పటికి 2 hours అయితే పట్టింది. ఫైనల్గా ఈ కబోర్డ్ అయితే మొత్తం ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టేశాను. ఇలా పెట్టానో లేదో వెంటనే మా షాతి వచ్చి మళ్ళీ అది కావాలి ఇది కావాలని వెంటనే తీసేస్తుంది. సో పిల్లలు ఉండేటప్పుడు తప్పదు కదా, బట్ మినిమం ఒక 2 months అయినా సరే మనకి నీట్గా ఉంటుంది లుక్. నెక్స్ట్ అదర్ ఎక్కడ కూడా మనకు క్లమ్జీ అవ్వదులేండి. మీరు కూడా తప్పకుండా మీ హౌస్లో ఇలా ఒక సెల్ఫ్ అనేది చేయించుకోండి. సో ఇది నెక్స్ట్ దీని పక్కనే మనకు ఒక విండో అయితే వచ్చింది. ఈ విండో తాలూకా మెస్లన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను ఆఫ్టర్నూనే. సో దేని మెస్ దానికి పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ హోమ్ టూర్లో ఒకరు కామెంట్ చేశారండి, అంత థిక్ మెస్ వేస్తే మీకు వెంటిలేషన్కి ఇబ్బంది అవుతుంది కదా అన్నారు. బట్ ఇది ఆ ఫ్లోరల్ డిజైన్ వల్ల మీకు థిక్నెస్ అనిపిస్తుందేమో కానీ చాలా బాగుంటుందండి. మెస్ కంటే కొంచెం థిక్గా ఉంటుంది మెటీరియల్, బట్ బాగుంటుంది వెంటిలేషన్ పరంగాను. ఇవి ఇలా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్లైండ్ అనేది ఇది కూడా జస్ట్ కొలిన్తోనే క్లీన్ చేశాను. క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడిదక్కడ ప్లేస్ చేస్తాను అనమాట. ఇది వెంటనే ఇంకా బ్లైండ్ కూడా వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ 9 అయింది కాబట్టి బ్లైండ్ కూడా వేసేసాను. నెక్స్ట్ ఇలా మనకి సెపరేషన్ ఆర్చ్ వచ్చింది హాల్కి వెయిటింగ్ హాల్కి మధ్యలో. అక్కడ ఇలా ఒక నిలువుగా సిఎన్సి అయితే మాకు లాంగ్ సెల్ఫ్ ఒకటి వచ్చింది. అక్కడ నేను ఇలా ఫ్లవర్ వేస్ ఒకటి పింగాణిది పెట్టాను, సెరామిక్ది. అందులో ఇలా మీషోలో ఆర్డర్ చేసుకున్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్ బంచెస్ ఒకటి పెట్టాను అనమాట. నెక్స్ట్ ఈ లాంగ్ సెల్ఫ్ పక్కనే మనకి 2 ఓపెన్ సెల్ఫ్స్ వచ్చాయి, స్క్వేర్ అంటే రెక్టాంగిల్ టైప్లో. అందులో ఒక దాంట్లో వినాయకుడిని ప్లేస్ చేశాను, ఇంకో దాంట్లో ఇలా ఆదియోగి ఉంటారు కదా ఆ షో పీస్ అనేది ఇలా పెట్టుకున్నాను. ఇది మన సెల్ఫ్కి ఉండే అంటే ఆర్చ్లో ఉండే ఒక పార్టిషన్ అనమాట. ఆ ఆదియోగి వెనుకనే ఇలా చిన్న 2 ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే మళ్ళీ ఇలా ప్లేస్ చేసుకున్నానండి.
ఇది మన ఆర్చ్ ఫైనల్ లుక్. నెక్స్ట్ మా ఇంట్లో ఎక్కువగా ఈ మెమెంటోస్ అనేవి ఉంటాయి, పిల్లలవి, నావి, మా వారివి ఇలాను. సో వీటి కోసం నాకైతే ఒక పార్టిషన్లో ఒక సెల్ఫ్ కావాలని అడిగాను. సో మా ఇంటీరియర్ అతను ఇలా పైన మాకు ఒక ర్యాక్ అనేది ఇలా అరేంజ్ చేశారు. వీటిని కూడాను నీట్గా కొలిన్తో క్లీన్ చేసేసి ఆ సెల్ఫ్ అంతా కూడా ముందే డస్ట్ ఫ్రీ చేశాను. చేసినాక వాటన్నింటినీ ఇలా పైన ఇలా కనిపించేటట్లుగా ప్లేస్ చేసుకున్నాను అనమాట. ఇది మెమెంటోస్ కోసం స్పెషల్గా నేను పెట్టించుకున్నానండి. ఇది దీని లుక్ అయితే ఇలా వచ్చింది. ఇంకా అక్కడ కొంచెం పెద్ద మెమెంటోస్ అనేవి పట్టలేదనమాట. అవి మన బుద్ధుడి ఆర్చ్ ఉంది కదా, దానిపైన ఈ 4 అయితేను ఇలా ప్లేస్ చేశాను. నెక్స్ట్ మన పార్టిషన్ ఆర్చ్కి డిజైన్ లాగా ఇలా ఎలిఫెంట్స్ తోరన్స్ ఉంటాయి కదా, ఇవి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. వాటిని కూడాను క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడొక్కడ ప్లేస్ చేస్తాను అనమాట. ఈ ఎలిఫెంట్స్ తోరన్స్లో అంతా బాగుంది, క్వాలిటీ వైజ్గా అంతా బాగుంది. కానీ కిందన మనకి బెల్స్ ఇచ్చాడండి, అవి మనకి కాపర్ కలర్లో ఉంటాయి.
ఒకసారి టీ పైట
అవి ఏంటంటే పూర్తిగా బ్లాక్ అయిపోయి మనం ఉతుకుతున్న ప్రతిసారి కొంచెం వాటర్ పట్టడం వల్ల ఏమో అవి ఎలిఫెంట్స్ కలర్ అయితే ఫేడ్ అవుట్ అవ్వలేదు, కానీ ఈ అదే మన ఈ బెల్స్ అయితే మొత్తం బ్లాక్గా అయిపోయాయి. వాటికి గోల్డ్ కలర్ పెయింట్ ఏదైనా వేద్దామని చూస్తున్నాను. నెక్స్ట్ ఇలా ఒక టీపాయ్ ఒకటి దివాన్కి పక్కనే పెట్టుకున్నానండి. ఇలా పిల్లల బ్యాగ్స్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. సో ఇలా ఒక టీపాయ్ అయితే పెట్టాను. నెక్స్ట్ క్యాప్స్, నెక్స్ట్ వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఉంటాయి కదా కొన్ని కొన్ని ఐటమ్స్, అవన్నీ కూడా ఇలా కిందార్లో ప్లేస్ చేసుకున్నాను. నెక్స్ట్ మన బుద్ధ ఆర్చ్ దగ్గరికి వచ్చేటప్పటికి దీన్ని బ్యాక్ ఉండే ఈ స్టోన్ కోసం అడిగారండి. ఇది మా లోకల్ వాళ్ళే చేశారు. వాళ్ళు ఇలా స్టోన్ని తెచ్చుకొని ఇలా కట్ చేసి మనకి యాంటిక్ లుక్ కోసం అన్నట్లుగా ఈ డిజైన్ అయితే పెట్టారు బుద్ధ స్టాచ్యూ బ్యాక్ సైడ్. ఇదంతా కూడా లోకల్ వర్కేనండి. ఈ బుద్ధ స్టాచ్యూ కూడా మేము లోకల్లో ఒక ఇంటీరియర్ షాప్లోనే తీసుకున్నాము. 7000 ఇలా పడింది మాకు. సో బుద్ధ స్టాచ్యూని కూడా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడిదక్కడ ప్లేస్ చేసేసాను. దానికి కూడాను రెండు వైపులా ఇలా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్తో ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. మా హౌస్ మొత్తంలో ఇది one of the attraction point and part అని చెప్పొచ్చు. చాలా మంచి లుక్ ఇచ్చింది ఇది మా హౌస్కి. సో ఇది మా waiting hall organization అయితే నేను ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ ఫైనల్గా ఇంకా బెడ్షీట్ కూడా మార్చేద్దాం అన్నట్టుగా బెడ్షీట్ కూడా తీసేసి కొత్త బెడ్షీట్ అయితే ఇలా వేసాను.
మొత్తానికి నా వెయిటింగ్ హాల్ మొత్తం క్లీన్ చేయడం అయితే అయ్యిందండి. అరౌండ్ 11 అయింది ఆ రోజు. 5:30 స్టార్ట్ చేశాను ఈవినింగ్, నైట్ 11 అయ్యింది. అయితే మొత్తం కంప్లీట్ అయ్యిందిలేండి. మా హౌస్కి అయితే ఇలా వెయిటింగ్ హాల్ వచ్చింది. నెక్స్ట్ వెంపటే ఒక హాల్ వచ్చింది. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినా ముందుగా ఈ వెయిటింగ్ హాల్లోనే ఉంటారు. నెక్స్ట్ పిల్లలు కూడా ఎక్కువగా ఇక్కడే హోంవర్క్స్ చేయడం, గేమ్స్ ఆడడం గట్రా చేస్తుంటారు. సో ఇలా రెండు హాల్స్ వస్తే కనుక హాల్ అనేది అంతగా మెస్సీ అవ్వదండి, చాలా బాగుంటుంది. సో ఇలా నేను నా వెయిటింగ్ హాల్ని అయితే నాకు కన్వీనియంట్గా ఉండే విధంగా సర్దుకున్నానండి. నేను సర్దే విధానం మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీకు నచ్చిందంటే కనుక ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Keep supporting us. Thank you. Bye bye.